హాయ్ అండి, welcome back to our channel KV Mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వరమహాలక్ష్మి పూజకి ఇలాగ బ్యాక్ డ్రాప్ అయితే సెట్ చేసుకున్నానండి. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను బ్యాక్ డ్రాప్ కర్టన్ అనేది. సో ముందుగా లెంత్ సరిపోతుందా లేదా అనేది చూసుకొని కట్టుకున్నా అండి. అంత నీట్గా లేదు, ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా టేబుల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇల్లంతా కసు ఊడ్చుకొని మాప్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా గుమ్మాలకి మాడ కట్టేసుకొని పూలు పెట్టేసుకున్నామండి. పూలైతే గుమ్మాలు కూడా అంత లోపల బయట అన్ని చోట్ల మాడాకైతే కట్టేసుకున్నాను అండి. ఇంకా నేనైతే ఇంకా స్నానం చేశాను కాబట్టి ముందుగా అందరికీ వరమహాలక్ష్మి పండగ శుభాకాంక్షలు అని చెప్తున్నాను వాయిస్ ఓవర్లోనే, ఎందుకంటే ఫుల్ డిస్టర్బెన్స్గా ఉంది, అమ్మ మిక్సీకి వేస్తుంది. సో అందుకని వాయిస్ అనేది ఇక్కడే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ స్నానం అయిన తర్వాత ఇంకా బొట్టు పెట్టేసుకొని ఇంకా దేవుడి గది మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇంకా త్వర త్వరగా ఎర్లీ మార్నింగే లేచామండి అమ్మ నేను ఆ రోజు. ఇంకా అమ్మ అయితే ప్రసాదాలు అవి ఇవి వండుతుంది. ఇంకా నేనైతే ఇంకా శారీ డ్రాపింగ్ అవన్నీ చూసుకోవాలి కదా. ఇంకా అమ్మ కూడా అప్పుడప్పుడు నాకు హెల్ప్ చేస్తుంది మధ్య మధ్యలో వచ్చి. ఇంకా శారీ అయితే ఇది అండి, అమ్మవారికి కట్టించే శారీ చాలా బాగుంది. ఇంకా నాకైతే అంత పళ్ళు అంతా నేను వేస్తున్నాను, అమ్మ ఇలాగా వేస్తుంది. మొత్తం ఇద్దరు హెల్ప్తో చేస్తున్నాం. కానీ అమ్మ ఇంకా వంటలు ప్రసాదాలు చేయాలి లేట్ అవుతుందని ఇంకా ఆ లోపే ఇంకా మా పిన్ని వచ్చేసింది ఊరు నుంచి. ఇంకా మా పిన్ని రావడం వల్ల నాకు చాలా హెల్ప్ అయింది. తను చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంటే ఇలాంటివి డెకరేషన్ అంటే మా పిన్ని చాలా బాగా చేస్తుంది. సో ఇంకా నేను మా పిన్ని ఇంకా చాలా బాగా రెడీ చేస్తామండి అమ్మవారిని. చూడండి, శారీ డ్రేపింగ్ అంటే మనకు మెయిన్ ఒక టిప్ ఉందండి. జారుడుగా సిల్క్ శారీస్ ఉంటాయి కదా, అలాంటివి ఎప్పుడు తీసుకోకూడదు. ఇలా కొంచెం సెమీ పట్టు కాటన్ మిక్స్ అయి ఉంటాయి కదా, అలాంటివి అయితే మనం ఎలాగా శారీ డ్రేపింగ్ చేసినా అమ్మవారికి అలా నీట్గా కూర్చుంటుందండి. నేను నేర్చుకున్నదైతే ఇదే. మేము ఏ ఇయర్ అమ్మవారికి శారీ కట్టించలేదు, నార్మల్గా 2 బ్లౌజ్ పీస్తోనే అమ్మవారిని అలంకరించుకునే వాళ్ళము. కానీ ఈ ఇయర్ శారీ కట్టించామండి. సో ఇలా అమ్మవారికి అయితే శారీ డ్రేపింగ్ చేస్తాము. మెయిన్గా ఎక్కడ చీర జారుడు అలాంటి సిల్క్ శారీస్ ఉండడం వల్ల మనకు పిన్స్ అలా పెట్టినప్పుడు కొంచెం జారడము అలా అవుతుంది. సో మనం పండగ అంటేనే అమ్మవారిని నీట్గా పెట్టుకోవాలి కాబట్టి అలాంటి శారీస్ ఉంటే మీరు తీసేసి నార్మల్గా ఇప్పుడు చెప్పా కదా సెమీ పట్టు లేకుంటే కొంచెం కాటన్లో అలాంటివి ఉండే శారీస్ అయితే మంచిది. సో నాది కూడా అలాంటి శారీనే, ఎలా కట్టించినా కూడా అలాగే కూర్చుంటుంది అమ్మవారికి అయితే. అంత నీట్గా కూర్చోయింది, నాకైతే చాలా బాగా కుదిరింది. సో ఇంకా మా పిన్ని నేను ఇంకా అన్నయ్య అమ్మవారికి నగలు చూస్తున్నా అండి. ఎలాగా స్టెప్ బై స్టెప్ వేయాలా, ఒకటి ఏది బాగుంటుంది, సెట్ ఉన్నాయి నా దగ్గర అలాంటివి వేయాలని చూసుకుంటున్నాం ముందుగానే. ఎందుకంటే ఒక్కసారిగా కలసం పెట్టిన తర్వాత మనం ఏమి చేయలేము. సో కలసం పెట్టకను ముందనే మనం అన్నీ చూసుకోవాలి, అడ్జస్ట్మెంట్ కానీ ఏదైనా కానీ. కలసం పెట్టిన తర్వాత మనం ఏం చేయడానికి రాదు కాబట్టి నేనైతే ముందుగానే అన్నీ ఇలా సెట్ చేసుకుంటున్నాను. అమ్మవారికి ఇంకా మంగళసూత్రం కూడా వేసేసానండి. ఇంకా అమ్మవారికి మెయిన్గా జడ కాబట్టి జడ కూడా పెట్టేశాను. సో ఫైనల్గా అయితే ఇలా రెడీ చేసుకున్నానండి అమ్మవారిని. అమ్మవారిని ఎలా రెడీ చేశాను అనేది నాకు కామెంట్లో షేర్ చేయండి. అమ్మవారిది అయితే ఇంకా శారీ డ్రైపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ముగ్గు పెట్టేసుకొని దీపాల్లో ఒత్తులేసి ఆయిల్ వేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నామండి. ఇంకా పూజ కూర్చోవాలి. ఇలా అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెంగా కాల్మొహం కడుక్కొని మళ్ళీ అమ్మవారికి పూజ చేసుకోవాలి కాబట్టి కొంచెంగా రెడీ అయ్యి మళ్ళీ పూజకైతే కూర్చున్నానండి. సో ఇలా అంతా అమ్మవారికి వడిబియ్య సామాన్లు ప్రసాదాలు అన్నీ పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా నేను పసుపు గణపతి చేయాలి కాబట్టి పూజకి పూజ ఏ విజ్ఞానం లేకోకుండా మనకు పూజ మంచిగా జరగాలనని ముందుగా పసుపు గణపతిని చేసుకొని పూజ చేసుకోవాలండి. ఏ పూజ చేసినా ముందుగా పసుపు వినాయకునికి పూజ చేసిన తర్వాతనే మనం పూజ స్టార్ట్ చేసుకుంటాము. ఇంకా పసుపు గణపతిని చేసేసి అమ్మవారి పక్కనే పెట్టేశానండి. పెట్టిన తర్వాత దేవుడి దగ్గర కూడా ఒక 11 రూపాయలు పెట్టేసి ఆకు ఒక్క కుంకుమ పసుపు పెట్టేసుకోవాలి వినాయకుడు కూడా. ఇంకా ఇలాగ కమలం పువ్వు ఉంటే కూడా పెట్టేసుకుంటున్నాను. దేవుడికి పూలు కూడా సమర్పించాలి కాబట్టి. ఇంకా ఒక్కొక్కటిగా పూజలో ఇంకా అన్నీ చేసి ఇంకా దీపాలు అయితే ఫస్ట్ దీపాలు వెలిగిస్తున్నా అండి అమ్మవారికి. అయితే అమ్మవారి లుక్ అయితే ఫైనల్గా ఇలా ఉంది. సో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్లో షేర్ చేసుకోండి నాతో. ఇంకా మా బాబాయ్ అయితే ఇంకా నేను దీపం వెలిగించిన తర్వాత ఆయన కొబ్బరికాయ కొడుతున్నాడండి. ఇంట్లో అందరూ పూజలో పాల్గొన్నాము. అందరికీ మంచి జరగాలి. ఈ వీడియో చూసిన వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి అందరికీ మంచిగా అమ్మవారిని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇంకా బాబాయ్ పూజ అయిన తర్వాత పిన్ని కూడా ఇంకా మంగళహారతి ఇస్తుందండి అమ్మవారికి. చూసారా, చాలా బాగా జరిగింది. ఈవినింగ్ అయితే అందరు బాగా రెడీ అయ్యాము. మార్నింగ్ పూజకు టైమింగ్ లోపలే చేసుకోవాలి అనే హడావిడిలో అంతా ఏమీ రెడీ అవ్వలేదు ఎవరు. ఈవినింగ్ అయితే రెడీ అయిపోయినాము. ఇంకా మా బాబాయ్ అయితే చాలా పూజలు చేస్తాడు, ఆయనకైతే భక్తి ఎక్కువ. సో ఇంకా ఆ రోజు అయితే మా ఇంట్లో వెరైటీస్ ఇలా ఉన్నాయి అన్నీ ఇంకా పెట్టుకొని పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అందరు కూర్చొని ఒకేసారిగా భోజనం చేస్తున్నామండి. చూసారా, పండగ అంటేనే అరిటాకులో తినడం వల్ల ఆ స్పెషల్ అనేది చాలా నాకు ఇష్టము, అలా తినడము. ఇంకా భోజనాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ చూసారా, ఇంకా అమ్మ కూడా రెడీ అయిపోయింది, కొత్త చీర కట్టుకోయింది. ఇంకా అమ్మ పూజ చేస్తుంది. ఇంకా ఈవినింగ్ అయితే ముత్తైదులు వస్తారు కాబట్టి అందరికీ వాయినాలు ఇవ్వాలి. నేనైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడైతే పిన్ని అమ్మ అయితే ఇంకా సాయంత్రం మళ్ళీ పూజ చేయాలి, అమ్మవారికి కలసం వెలగాలి కాబట్టి వాళ్ళైతే ఇద్దరు చేస్తున్నారు. ఇంకా నేనైతే రెడీ అయిపోయినాను. మా పిన్ని అయితే నాకు హెయిర్ స్టైల్ అంతా రెడీ చేసింది, శారీ కానీ అంతా మా పిన్నినే చాలా బాగా రెడీ చేస్తారు. సో ఇంకా ఈవినింగ్ ముత్తైదులు వస్తారు కాబట్టి బ్లౌజ్ పీసు, ఆకు ఒక్క, కుంకుమ, పసుపు, పూలు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నా అండి. అప్పుడు అందరు వచ్చినప్పుడు హడావిడిగా పడుకోకుండా ఇలా రెడీ చేసుకున్నా అంటే నీట్గా తీసుకొని ఇవ్వచ్చని నేను అన్నీ ముందుగానే రెడీ చేసుకుంటున్నా అండి. ఇంకా ఈవినింగ్ కూడా నేను ఒకసారిగా అందరు వచ్చే ముందు మళ్ళీ పూజ చేసుకుంటూ ఉండడం ఎందుకని ఇంకా అమ్మవారికి ఇలాగ ధూపం అంతా చేస్తున్నా అండి. సో నా శారీ కూడా ఎలా ఉందనేది కామెంట్లో షేర్ చేయండి. నాకైతే ఇది మా అమ్మ శారీస్ అమ్మేవాళ్ళు, అప్పుడు ఈ శారీ తీసి పెట్టారు నాకు బాగుంటుందని. సో ఫైనల్గా అమ్మవారికి పూజ కానీ మేము చేసుకున్న ప్రసాదాలు కానీ అన్నీ నీట్గా కుదిరాయండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, చాలామందికి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి చేరుతుంది. సో ఇంకా ఈవినింగ్ అయితే ముత్తైదులు వచ్చారండి. మా ఆఫీస్ వాళ్ళ స్టాఫ్ వచ్చారు, ఇంకా మా ఇంటి పక్కల వాళ్ళు అందరు వచ్చారండి. సో ఈవినింగ్ ముత్తైదుల్లో ఫస్ట్ పిన్నికి ఇచ్చానండి, ఎందుకంటే పిన్ని అమ్మ తర్వాత తీసుకుంటానింది. సో అందుకని పిన్నికి ఇచ్చాను. చూసారా, ఇంకా మా పిన్నికి ఫస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకా మా ఆఫీస్లో స్టాఫ్ వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళకు కూడా అందరికీ వాయినం ఇస్తున్నా అండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా జరిగింది పూజ రోజు. ఎవ్రీ ఇయర్ చేస్తా అండి, ఎవ్రీ ఇయర్కి ఈ ఇయర్ అయితే ఇంకా స్పెషల్గా ఇంకా గ్రాండ్గా అనిపించింది నాకైతే. ఎవ్రీ ఇయర్ చాలా సింపుల్గా చేసేవాళ్ళం, ఈ ఇయర్ అయితే ఇంకా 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 బాగా జరిగింది. అందరికీ ఇలానే అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, అందరు అనుకున్న వరాలు అమ్మవారు అందరికీ ఇవ్వాలని నేనైతే చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. సో ఇక్కడ మా అమ్మ వాళ్ళ చెల్లి అండి, పిన్ని అవుతుంది తను కూడా. ఇంకా వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను, వాళ్ళు కూడా వాయనం ఇచ్చేసి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.